మకర రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు. మకర రాశి వారు శుక్రుడు, కుజుడు, శని మరియు రాహువుల కలయిక ప్రభావంలో ఉన్నారు. ఈ కలయిక దాదాపు చెడు ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వైద్యము, ఆర్థికము మరియు ఆధ్యాత్మికకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి ప్రణాళిక మాత్రమే. వ్యక్తిగత జాతకంలో కేతువు మరియు రాహుగ్రహాల సంచారము పదో ఇంట్లో ఉంటే నష్టాలు మరింత ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో వారి కోసము శ్రీ శుక్రగాయత్రి మంత్రాన్ని జపించడం వలన కొంత ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చును. ఇక కుటుంబం. కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి. అలాగే కొత్తగా పెళ్ళైన జంటల మధ్య గొడవలు మొదలై విడాకులకు దారితీస్తాయి. అలాగే కోర్టు కేసుల్లో ఫలితాలు బాగాలేవు. శ్రీ శుక్రగాయత్రి మంత్రాన్ని జపించడం వలన ఈ ఫలితాలు కొంత శుభంగా ఉంటాయి. ఇక ప్రైవేటు ఉద్యోగాల విషయానికి వస్తే వీరి ఖర్చులు ఊహించని విధంగా పెరుగుతాయి. వీరు చేయాలనుకుంటున్న మంచి పనిని వాయిదా వేయడం మంచిది. జాతకంలో లగ్నాధిపతి బలహీనంగా ఉంటే ఖర్చులు మరింత పెరిగే అవకాశాలు కలవు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు వారు ఎటువంటి కారణం లేకుండా ప్రతిదానికి చిరాకు పడతారు. కాబట్టి వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే వీలైతే మీరు ధ్యానం చేయడం ప్రారంభిస్తే శుభంగా ఉంటుంది. ఇక ఈ నెల స్టాక్ మార్కెట్ వ్యాపారంలో ఉన్నవారికి మంచిది కాదు. కాబట్టి నిపుణుల సలహా తప్పనిసరి. మీ జాతకంలో ఐదవ మరియు ఎనిమిదవ ఇంటిపై బృహస్పతి సంచరిస్తున్నట్లయితే ఫలితాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చును. ఈ రాశి వారికి ఈ నెల దంత సమస్యలు మరియు జీర్ణ సమస్యలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అలాగే మధుమేహము మరియు గుండెపోటు సమస్యలు ఉన్నవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. శుభం.